సంబంధమైనవో కావో పరీక్షించు, టెస్ట్ చేయండి, ప్రూవ్ చేయండి. ఎలా పరీక్షించాలి? నిజంగా దేవుని చిత్తం అయితే దేవుడు 10 రకాలుగా కన్ఫర్మ్ చేస్తాడు. అంటే 10 కన్ఫర్మేషన్స్ అవసరమా? అవసరం లేదు. కొన్నిసార్లు దేవుడు 1 ఇస్తాడు, 2 ఇస్తాడు, 3 ఇస్తాడు, లేదా కొంతమందికి దేవుడు 5 ఇస్తాడు, 10 ఇస్తాడు, కొంతమందికి 10 కన్ఫర్మేషన్స్ వస్తాయి. It doesn't necessarily mean that you have to confirm all the 10. 10 confirm చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ 10లో 1, 2 అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు మినిమం. ఇంకా 3 కన్ఫర్మ్ చేసుకుంటే మంచిది. మొదటిది, కలలు వస్తున్నాయి, కలలు మేము అది నమ్మొచ్చా లేదా, క్లారిటీ లేదు. దర్శనాలు వస్తున్నాయి, అది కరెక్టా కాదా అర్థం కావట్లేదు. దేవుని వాక్యం ఇలా వచ్చింది, అది కరెక్టా కాదా అర్థం కావట్లేదు. కెరియర్ చాయిస్ ఇది చేసుకున్నాను, కరెక్ట్ కాదా, మ్యారేజ్ విషయంలో ఏం అర్థం కావట్లేదు. ఇవన్నిటికీ ఇది 10 కన్ఫర్మేషన్స్ కానీ కొన్నన్నా నెరవేరితే నో ప్రాబ్లం. ఏంటవి? మొదటి చూస్తాం, చాలా ప్రాముఖ్యమైన. దేవునితో మాట్లాడాలి అంటే పూర్వకాలంలో దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు, పూర్వకాలంలో దర్శనాల ద్వారా, కలల ద్వారా మాట్లాడేవాడు. అయితే ఇప్పుడు ఎలా మాట్లాడతాడు? చాలా ప్రాముఖ్యమైన మాట. హెబ్రీ రాష్ట్రపత్రిక 1వ అధ్యాయం మొదటి 2 వచనాలు, మొదటి తలం చూసుకుందాం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో, ఇప్పుడు ఈ దినములలో అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. బాగా గమనించండి, ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించారు. ఇంకో మాటలో కుమారుని ద్వారా మనతో మాట్లాడతాడు. గుడ్డి గుర్తు ఏంటంటే పూర్వకాలంలో కలలు, దర్శనాలు, ప్రవక్తలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడాలి అంటే కుమారుని ద్వారా మాట్లాడతాడు. ప్రశ్న ఏంటంటే కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువా. మరి యేసు ప్రభువారు అంటే మరి ఎక్కడున్నాడు? మరి యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే కృపా సత్య సంపూర్ణునిగా శరీరధారి అయి యేసు ప్రభువారు వచ్చారు. ఇంకో మాటలో చెప్పాలంటే వాక్యమే దేవుడు, వాక్యమే యేసు ప్రభువారు, యేసు ప్రభువే వాక్యం. ఇంకో మాటలో చెప్పాలంటే దైవ చిత్తం తెలుసుకోవాలంటే the first source is word of God. ఇది పక్కన పెట్టి మిగతా ఎన్ని కన్ఫర్మేషన్స్ వచ్చినా don't go blindly, you can go for a toss. Confuse అయిపోతావు, పొరపాటు చేయొద్దు. బహుశా ఒక కల వచ్చింది, ఆ దేవుడు ఇలా మాట్లాడాడు కాబట్టి ఇలా చేసేస్తానంటే నష్టం అయిపోతుంది. ఎందుకు తెలుసా అండి? నేను చెప్పబోతాను. దేవుని చిత్తాన్ని దేవుడు ప్రప్రథమంగా కన్ఫర్మ్ చేసేది దేంట్లో అండి? వర్డ్ ఆఫ్ గాడ్, వాక్యం ద్వారా. అయితే కొన్నిసార్లు ఈ వాక్యం ద్వారా కన్ఫర్మ్ చేసే పరిస్థితులు ఉండవు. ఎగ్జాంపుల్ చెప్తాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏ కారు కొనాలి అని డౌట్ ఉందనుకోండి, ఏ కారు కొనాలని డౌట్ ఉంది. ఇప్పుడు వాక్యంలో ప్రభా కారు పేరు చెప్పు ప్రభా, మెర్సిడెస్ బెంజా, BMW, ఫార్చునరా, క్రేటానా, ఏంటి ప్రభా?
వెయిట్ చేస్తావా? చెప్పు ప్రభా, వెయిట్ చేస్తాను, నీ వాక్యమే ప్రైమరీ సోర్స్ అని చెప్పాడు ఆ శరన్న, నా మీద మళ్ళీ ఇంకోటి, కాబట్టి ఇదే ఫిక్స్ అవుతా ప్రభా అంటే అలా మాట్లాడాడు దేవుడు. ఇప్పుడు మరి నెక్స్ట్ 9 ఉన్నాయి. ఆ నెక్స్ట్ 9 ఇచ్చింది దాని కొరకు. ఏంటది? మొదటిది దేవుని వాక్యం, దేవుని మాట్లాడతాడు. రెండోది చూద్దాం, 1 కొరింథీ 14వ అధ్యాయం 33 వచనం. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని, రెండోది కన్ఫర్మేషన్ is piece. ఇంకో మాటలు ఏంటంటే, when God speaks there is peace inside. దేవుడు అల్లరికి కర్త కాదు, కన్ఫ్యూజ్ చేయడు దేవుడు.
ఏమన్నా ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, రమ్మీ ఆడుతా ఉన్నాను. మనలాంటి లమ్మీ ప్లేయర్స్ కోసం.
దయచేసి ఆ పొరపాట్లకు వెళ్ళకండి. దేవుడు మాట్లాడినప్పుడు హృదయంలో గాబర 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 కాదు, కంగారు కాదు. ఆ సమాధానం ఎలా ఉంటుందో తెలుసా? చుట్టు పరిస్థితులన్నీ దయనీయంగా ఉన్నా, చుట్టు పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నా, బైబిల్ రాస్తుంది, నది వలె సమాధానం ఇస్తుంది. నది పుట్టినప్పుడు చాలా చిన్నగా పుడుతుంది. నాసిక్లో వెళ్ళి చూస్తే నీళ్లు చిన్న కాలుతో ఆపేయచ్చు. కానీ అదే ఈస్ట్ వెస్ట్ గోదావరి ధవళేశ్వరం దగ్గరికి వెళ్తే కొట్టుకుపోతారు. అంటే సమాధానం ఏమవుతుంది? దినదినం కాలక్రమేణా పెరుగుతుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే, when God speaks he'll give you peace. నువ్వు కెరియర్లో ఉన్నావా? ఏదైనా ప్రపోజల్ కొరకు దైవచిత్తం తెలుసుకుంటున్నావా? లేదా ఏదైనా జాబ్ విషయంలో దైవచిత్తం తెలుసుకుంటున్నావా? అల్లరి అల్లరిగా ఉండదు దేవుడు మాట్లాడితే. కన్ఫ్యూజ్ చేయడు దేవుడు, డిస్టర్బ్ చేయడు దేవుడు. దేవుడు అల్లరికి కర్త కాదు. నీ కలర్ అయింది, పక్కల కలర్ అయింది, ఇల్లంతా అల్లరైంది, దేవుని చిత్తం అనుకుంటా అన్నావు అనుకో, పొరపాటే. మొదటిది ఏంటి? Word of God. రెండోది పీస్. మూడోది చూస్తాం, ప్రాముఖ్యమైంది. మూడోది ఏంటంటే దేవుని చిత్తం కన్ఫర్మ్ చేసుకోవడానికి కండిషన్స్ పెట్టొచ్చు. ఏంటి కండిషన్స్? ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ విషయంలో కోటీశ్వరుని కొడుక్కి ప్రపోజల్ చూడాలి. ఈ తండ్రి అన్నాడు, ఎలియాస్ అని పిలిచి, నా కొడుకు ఇస్సాక్కి ప్రపోజల్ చూడుపో, అయితే ఏ ఏరియాలో చూడాలో చెప్తాను, అక్కడ వెళ్ళి చూడుపో అని పంపించాడు. పంపిస్తే ఈ ఎలియాజర్ ఏం చేశాడంటే, దేవా నీ చిత్తం ఏంటో వాక్యం చదువుకోవాలంటే బైబిల్ అప్పటికి లేదు, పీస్ అంటావా అంత బోధించడం లేరు. వెంటనే నేను ఏం చేశాడంటే, ప్రభా మరి ఏం చేయమంటావు అనేసరికి ఆ కండిషన్ పెట్టాడు. ప్రభా నేను వెళ్తాను, ఎవరైతే నా ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోస్తారో ఆ కన్యకే నా యజమానుడి యొక్క భార్య. ఇప్పుడు ఎన్ని ఒంటెలు ఉన్నాయి ఈయన దగ్గర? 10 ఒంటెలు ఉన్నాయి. ఆలోచించండి, ఒంటె ఒక్క ఒంటె ఎన్ని నీళ్ళు తాగుతుంది తెలుసా? 3 మినిట్స్లో 200 లీటర్స్ తాగుతుంది. 3 మినిట్స్లో 200 లీటర్స్ తాగుతుంది. ఏది? ఒంటె. ఇప్పుడు 10 ఒంటెలు అంటే 2000 లీటర్స్. 2000 లీటర్స్ 10 ఒంటెలకు సప్లై చేయాలంటే ఇప్పుడు ఒక్క కన్యక నీళ్ళు ఎన్ని తోడాలి చెప్పరేంటి? 2000 లీటర్స్ తోడాలంటే మన ఓవర్ హెడ్ ట్యాంక్ కంటే పెద్దది. ఇట్లా కండిషన్ పెట్టి చూద్దాం, ఎవరు తోడితే వాళ్ళే ఫైనల్.
పెట్టాడు. తను వచ్చింది, రెబెకా వచ్చింది. ఏం చేసింది? 2000 లీటర్స్ తోడి 10 ఒంట్లకు నీళ్లు సప్లై చేసింది. అక్కడే మోకరించాడు. ప్రభువా నా యజమానికి నువ్వు ఆల్రెడీ ఇచ్చేసావని చెప్పి రెడీ చేశాడు, పెట్టాడు, చేతిలో గిఫ్ట్ పెట్టాడు, తీసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాడు. మూడోది ఏంటంటే కండిషన్స్, షరతులు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏమొస్తుందంటే నాకు తెలుసు, ఏం షరతులు పెట్టాలి? మీరు కూడా పెట్టండి. 200 లీటర్స్, 2000. ఆ కాంటెక్స్ట్ తగ్గట్టు న్యాచురల్గా జరిగేవి, మోస్ట్ పాసిబుల్గా జరిగే కండిషన్స్ పెట్టొద్దు. Don't keep like that. ఇప్పుడు ఒక యవ్వనస్తురాలు కన్యకు వచ్చి 2000 లీటర్లు తోడడం అనేది సాధ్యం కాదు. అట్లాంటిది పెట్టాడు, కొద్దిగా అట్లాంటిది పెట్టండి. కొంతమంది పెడతారు, ప్రభా ఈరోజు బయటకు వెళ్ళిన వెంటనే నాకు గ్రీన్ శారీ కట్టుకున్న వాళ్ళు రావాలని. అందరు గ్రీన్ వేసుకుంటారు. ఇంకా రోజు రంజాన్ అయితే ఇంకంతే. అట్లాంటివి పెట్టుకోకండి. నాలుగోది చూస్తాం, చాలా ఇంపార్టెంట్. అపోస్తల కార్యం 16వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు. ఇప్పుడు పౌలు తిమోతి వీళ్ళు పరిచయం చేయడానికి బయలుదేరారు. ప్రభు నడిపిస్తున్నాడు, బాగా అర్థం చేసుకోండి. దైవ చిత్తాన్ని ఎలా దేవుడు బయలుపరుస్తున్నాడు చూడండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక ప్లేస్ ఏ ఆసియాకి వెళ్దామంటే నో అన్నాడు దేవుడు, పోనివ్వట్లేదంట, మార్గం సరళం చేయట్లేదు. అయ్యో ఇదేంటి ఈ రూట్ కాదా అని చెప్పి రూట్ మార్చుకొని వెళ్దామంటే మాసియా దగ్గరికి వెళ్తే అక్కడ కూడా పోనివ్వలేదు. ఇలా దేవుడు సర్కమ్స్టాన్సెస్, పరిస్థితులు మార్చేస్తున్నాడు. సర్కమ్స్టాన్సెస్ చాలా ప్రాముఖ్యమైన నాలుగోది ఏంటంటే confirmation. Circumstances. If God is changing the circumstances, just obey to God's will. Surrender అయిపోయి ఎందుకు మార్చేస్తున్నావు ప్రభా? అక్కడి నుంచి మార్చేసి ఎక్కడ తీసుకొచ్చాడు? 8వ వచనం, యేసు యొక్క ఆత్మ వారిని వెలనీయలేదు, అంతటా వారు మూసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి. అప్పుడు మాసిదోనియా దేశస్తులు ఒకడు నిలిచి ఇప్పుడు మాసిదోనియాకు రమ్మని అక్కడ వాక్యపరిచయం చేయమని దేవుడు ఆహ్వానిస్తూ వచ్చాడు. ఏం జరుగుతుంది అక్కడ అంటే సర్కమ్స్టాన్స్ని దేవుడు ఏం చేస్తున్నాడండి? మార్చేస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, this is the easiest way. ప్రభు నీ చిత్తం కాకపోతే ద్వారాలు మూసే. దావీదు జిక్లాగ్లో ఇల్లు కట్టుకున్నాడు, జిక్లాగ్లో ఉండిపోవాలని సెటిల్ అయిపోయాడు, హ్యాపీగా ఉన్నాడు. కానీ దేవుని చిత్తం చేయాలని ఆశ ఉంది. ప్రభు ఏం చేశాడు? జిక్లాగ్ పట్టణాన్ని తగలబెట్టేశాడు, మొత్తం ధ్వంసం అయిపోయింది. ధ్వంసం అయిపోయింది. ప్రభు ఏం చేయాలంటే పోయి తరుము అన్నాడు. ఫస్ట్ తరుము ఆరంభించాడు, గెలిచాడు. గెలిచే లోపు వార్త తెలిసింది, సౌలు స్టోరీ క్లోజ్ అయిందనేసరికి హెబ్రోన్ పరిగెత్తాలన్నారు. జిక్లాగు తగలబడకపోతే హెబ్రోన్కి వెళ్ళేవాడు కాదు. హెబ్రోన్ ప్రాంతానికి వెళ్ళేసరికి 30 years of ఏజ్కి వాళ్ళందరూ వచ్చి దావీదుని ఏం చేశారు? రాజు చేశారు. కెరియర్ డిసైడ్ అయిపోయిందా?
మీరు ప్రతిసారి ఇదే లాస్ట్ అని చెప్పి కూడా.
ఫ్యూచర్ సెట్ అయిపోయిందా? సర్కమ్స్టాన్స్ దేవుడు ఏం చేశాడు చెప్పరేంటండి? మార్చేశాడు. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, కానీ అన్కండిషనల్ సరెండర్ అయితే దేవుడే నడిపిస్తాడు. ఎన్ని అయిపోయాయి? 4. ఇప్పుడు అస్సలు హాట్ టాపిక్ వచ్చాం, ఐదోది కలలు. కలలు నమ్మాలా నమ్మొద్దా?
నమ్మొచ్చా నమ్మకూడదా? ఒక సైకాలజిస్ట్గా కూడా చెప్తా, కొన్ని హర్ట్ అవ్వద్దు. కలలు చాలా మిస్లీడ్ చేస్తాయి. Please be careful, don't be carried away by dreams. కలలతో దయచేసి don't be carried away. ఎందుకు తెలుసా? కలలు ఎందుకు వస్తాయి, ఎప్పుడు వస్తాయి? మన కాన్షియస్ మైండ్ ఉంది, సబ్ కాన్షియస్ మైండ్ ఉంది. కాన్షియస్ మైండ్లో కొన్ని ఎగ్జిక్యూట్ కావు. భయాలు ఉన్నాయి అనుకోండి, భయపడుతున్నారు అనుకోండి, కంగారు పడుతున్నారు అనుకోండి, భావోద్వేగంగా డిస్టర్బ్ అయ్యారనుకోండి, అవి కాన్షియస్ మైండ్లో ఆపేస్తాం. మీరేం చేస్తారంటే, మేము భయపడకూడదు, నేను భయపడను, నా వెనకలు ఎంత ఉన్నారు, బోలెడు మంది ఉన్నారు నా వెనకల, అట్లా సమర్థించుకొని నువ్వు ఆపేస్తావు కాన్షియస్ మైండ్లో. ఆపేసిన తర్వాత అది రిప్రెస్ అయిపోయి దేంట్లోకి వెళ్తుంది తెలుసా? సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఫైరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంక నువ్వు పడుకుంటావు, పడుకున్న వెంటనే ఎవడు వచ్చి నేను తోసేసినట్టు, ఆడ పైనుంచి పడుతున్నట్టు వారు అరుస్తావు పైనుంచి. పడేలోపు ఇంక నువ్వు కింద పడుతున్న టైంలో అక్కడ నుంచి ఒక తిమింగలం నోరు తెరిచి పెట్టినట్టు లేచి కూర్చొని అసలు ఏమవుతుంది నా జీవితంతో పాటు అని కంగారు పడతావు. ఇంకొన్నిసార్లు కళ్ళు ఎక్కువైపోయేసరికి ఒక పక్కన కాళ్ళ దగ్గర పాము చుట్టుకున్నట్టు కల వస్తూ ఉంటుంది. నువ్వు పాము ఉందన్నావు, పక్కన పడుకున్న వాళ్ళు దంతావు, వాళ్ళకి మొత్తం 6లు 4లే. ఇంక అంత అయిపోయిన తర్వాత వాళ్ళకి లేచే లోపల కొట్లాట, ఎందుకు తనినావంటే, ఏ నాకు కల వచ్చింది రాత్రి అని. ఏం కల అంటే పాము అని. నువ్వే పాము అనుకుంటా. దినమంతా నువ్వు ఆలోచించావు. రీసెంట్గా బ్రదర్ అంటున్నాడు, అన్న పీడకల వచ్చిందన్న నాకన్నా. ఏం పీడకల అంటే బ్రేకప్ కల వచ్చిందన్న అన్నాడు. అది పీడకల నా నీకు? ఏమొచ్చింది తమ్ముడు చెప్పు అన్న అని అంటాడు. అన్న నా గర్ల్ ఫ్రెండ్ అన్న నాకు రాత్రి కలలో, ఇదంతా కలలో, ఆ కలలో మెసేజ్ పెట్టిందన్న. ఏమని? I'm so sorry, I can't continue, breakup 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 అన్న. చాలా గుండె ఆగిపోయిందన్న. అన్న తేరుకున్న లోపు ఇంకొక మెసేజ్ వచ్చిందన్న, sorry sorry sorry, this is not for you. అర్థమైందా? ఫస్ట్ మెసేజ్కి సగం గుండె పగిలింది, సెకండ్ మెసేజ్కి మిగతా సగం పగిలింది అన్న. అర్థమైందా? అర్థమైన వారికి అర్థమైనంత. ఇంకా లాస్ట్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్న, డిస్టర్బింగ్ ఉంది అని. నేను అన్నాను పర్లేదు. ఎందుకు కలలు వస్తాయి తెలుసా? జ్ఞానిని అడుగుదాం సాలమన్ని. సాలమన్ పాపం సైకాలజీ చదువు కూడా చదివేశాడు, మాకేం వద్దలేదు, అన్నీ ఆయనే చేసేసాడు. ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం, కలలు ఎందుకు వస్తాయి? వెంటనే don't be carried away by dreams. కలలు విస్తారమైన పనిపాటు వలన, పాటుల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు. ఇప్పుడు దినమంతా ఎక్కువ ఏది ఆలోచిస్తావో నీకు రాత్రి ఏమొస్తుంది? అదే వస్తుంది. దినమంతా సినిమాలు చూడు, మూడు దినమంతా సినిమాలు చూడు, రాత్రి పడుకుంటే ఆ సినిమాలో హీరోలాగా ఫీల్ అవుతావు. ఎందుకంటే రియల్ లైఫ్లో ఎట్లా హీరో కావు. సబ్ కాన్షియస్ మైండ్ ఏమంటుందంటే ఎట్లా నీకు సీన్ లేదాడా, ఇప్పుడు కలగంటా ఉంటాడు హీరో అయిపోయి ఓ పాట పాడుతున్నట్టు లేచి అన్నా నేను హీరో అయిపోయినా, ఏంటంటే కళ. విస్తారమైన పనిపాటు వల్ల ఒకటే నువ్వు ఆలోచిస్తూ ఉంటే నీ కళలు కూడా ఏమవుతాయి? అవే వస్తాయి. దేవుని చిత్తం అన్నా ఫలాని ప్రపోజల్ వచ్చేసరికి బాగా నేను ప్రేయర్ చేసుకున్నాను, ప్రేయర్ చేసుకుంటే కలలో దేవుడు మాట్లాడు చేసుకోమని, నమ్ముతావు, నమ్మేసి పెళ్లి చేసుకో. తర్వాత నీకు మిగిలితే కల కాదు, పీడ కల మిగులుతుంది. ఎందుకంటే స్పష్టంగా బైబిల్ రాస్తుంది, విస్తారమైన పనిపాటు ఒకటి ఆలోచిస్తే నీకేమొస్తుంది? కలలు వస్తాయి. ఈ మధ్య సెన్సేషన్ టాపిక్ ఏంటంటే, నాకు నిన్ననే కలబడింది. నిన్న ఒక పెద్ద ఆయన నాకు ఫోన్ చేసి అంటాడు, తమ్ముడు జాగ్రత్త నా, చెప్పండి అన్న ఏంటి అన్న, జాగ్రత్త అన్న, చెప్పండి అన్న పాయింట్ ఏంటో చెప్పండి ఫస్ట్ అంటే, నాకు పీడకల వచ్చింది, వస్తే రాని అన్న, నీ గురించి వచ్చిందని. అవునా అని. ఏంటంటే రేపేదో నేరాలు ఘోరాలు జరుగుతాయంట. అవునా, రేపు రిట్రీట్ జరుగుతుంది, చాలామంది రక్షించబడతారు, నువ్వేం కంగారు పడకన్నా. అరే కల వస్తే నువ్వు వినాలి కదా అన్నాడు. నిన్న దినమంతా నా గురించి ఆలోచించకన్నా నీ పని నువ్వు చేసుకో, ఆలోచించ నీకెట తెలుసు అన్నాడు. నేను తర్వాత అన్నాను, తర్వాత చెప్తానులే, రిట్రీట్ అయిపోయిందో చెప్తాను, ఆలోచించాను నాకు ఎందుకు చెప్తున్నానంటే, when you think about someone you will get dreams about that. ఇప్పుడు దేవుని చిత్తం కన్ఫామ్ అని కంక్లూజన్కి వస్తే you will become dash. So don't get carried away by dreams. అయితే కొన్నిసార్లు బాగా అర్థం చేసుకో, కొన్నిసార్లు బైబిల్లో ఏది రాయబడలేదో ఇంకా అర్థం చేసుకోండి, బైబిల్లో ఏది రాయబడలేదో హెచ్చరిక బైబిల్లో ఉంది, ప్రోత్సాహం బైబిల్లో ఉంది, ఎంకరేజ్మెంట్ బైబిల్లో ఉంది. ఇవి కాకుండా బైబిల్లో రాయబడింది కాకుండా ఏదైనా కాంప్లికేటెడ్ థింగ్లో ఎక్స్క్లూజివ్ టైమ్స్లో దేవుడు కలిస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు మనకు బుక్స్ ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి, న్యూస్ పేపర్స్ ఉన్నాయంటే ప్రింటింగ్ ప్రెస్ ఉంది. ఈ ప్రింటింగ్ ప్రెస్ కనిపెట్టింది ఎవరు? John Gutenberg. John గ్యూటన్బర్గ్కి బైబిల్ ప్రింట్ చేయాలని చాలా ఆశ. ప్రభువా బైబిల్ రాయలేకపోతున్నారు, రాసు లోపల తగలబడుతున్నాయి, దయచేసి సాయం చేయ ప్రభువా అని తను ఏడుస్తూ ప్రార్థించాడు. ఒకరోజు రాత్రి పడుకొని ప్రార్థన చేస్తున్న సందర్భంలో ప్రింటింగ్ ప్రెస్ డిజైన్ని దేవుడు కలలో ఇచ్చాడు.
అప్పుడు మీరు అనొచ్చు, ఓహో రేపు మేము కూడా ఏదైనా కొత్త సైంటిస్ట్ అయిపోతాం, మాకు కూడా డిజైన్ ఈ ప్రభా, చదవను, నాకేమొద్దు, కూర్చొని నీ డిజైన్ ఈ ప్రభా, ప్రోటోటైప్ ఈ ప్రభా అని చెప్పి కలగంటానంటే, జాన్ గ్యూటన్బర్గ్ ఆ పరిస్థితిలో he suffered so much to write God's word. Problem ఎక్కువైపోయేసరికి ఎలాగైనా సరే ప్రభా ఈ పెయిన్ సాల్వ్ కావాలి, నీ వాక్యం నిరంతరం నిల్చుననుంది, దయచేసి సాయం చే ప్రభా, నీ డివైన్ కాజ్ కొరకు అహర్నిశలు కనిపెడితే అప్పుడు దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్స్క్లూజివ్ కేసెస్లో తను ఏం చేశాడు? కళ ద్వారా దేవుడు ఆ డిజైన్ ఇచ్చాడు, ఆ డిజైన్ ఎగ్జిక్యూట్ చేశాడు, ప్రింటింగ్ ప్రెస్ వచ్చింది, ప్రపంచ చదువులే మారిపోయాయి. ఈరోజు నీకు నాకు చదువు వచ్చిందంటే పుస్తకాలు చదివాం, ఆ పుస్తకాలు ఉన్నాయంటే కారణం ఏంటి? కళ. కాబట్టి మనం కూడా కలగందాం. Okay, don't be carried away. కళలు దయచేసి ఎప్పుడు కనాలంటే ఎక్స్క్లూజివ్ కేసెస్లో దేవుడు దాన్ని ఏం చేస్తాడు? బైబిల్లో లేకపోతే కాంప్లికేటెడ్ కేసెస్లో where he has to show you some divine prophecy. Bible అన్ని ప్రాఫెసీస్ ఉన్నాయి, అన్ని ప్రవచనాలు ఉన్నాయి, మరి ఇంక కొత్త ప్రవచనం ఎందుకు ఇవ్వాలి నీకు? ఏం అక్కర్లేదు. Which is not there in the word of God, God will give you. That is exclusive cases. అర్థమైందని చేస్తాను. నెక్స్ట్ ఆరోదికి వెళ్దాం. జోబ్ 33.